ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. kumbha rashi కి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి వాళ్ళకి జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ జన్మరాశిలోనే శని యొక్క సంచారం 2025వ సంవత్సరం మార్చి నెల వరకు ఉంటుంది. ఆ తర్వాత నుంచి ఈ శని అనేది, ఆ శని గ్రహం అనేది, ఆ శని యొక్క సంచారం అనేది ద్వితీయంలోకి వెళ్తుంది. అంటే అది చివరి దశ అన్నమాట. మళ్ళీ అక్కడ మీనరాశిలో 2.5 సంవత్సరాల కాలంతో kumbha rashi వాళ్ళకి టోటల్గా 7.5 సంవత్సరాల కాలం నాటి ఏలినాటి శని కంప్లీట్ అవుతుంది. అయితే ఈ మధ్యకాలంలో కొంచెం శని మళ్ళీ వక్రస్థితిలోకి రావటం వల్ల ఆ ఎక్స్టెన్షన్ అనేది మళ్ళీ 2028 ఫిబ్రవరి మార్చి వరకు కూడా వీళ్ళకి ఏలినాటి శని కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి kumbha rashi వాళ్ళకి జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ద్వితీయంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది. అలాగే అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు. తృతీయంలో గురుడు సంచారం చేస్తున్నాడు. ఈ జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరగటం వల్ల ఈ రాశి వాళ్ళకి మీరు చేస్తున్న పనుల్లో ఏదో ఒక ఒత్తిడి ఉంటుంది, ఏదో ఒక శ్రమ ఉంటుంది, ఏదో ఒక రకమైన ఇబ్బంది ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడు కూడా ఏదో ఒక టెన్షన్ ఉంటుంది, ఏదో ఒక రకమైన ఇబ్బంది ఉంటుంది, ఏదో ఒక రకమైన టెన్షన్ ఉంటుంది. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. తృతీయంలో మీకు అక్కడ గురుడు సంచారం చేయటం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా ఖచ్చితంగా మీరు ఒక రకమైన పట్టుదలతో, ఒక రకమైన మొండి ధైర్యంతో మీరు ముందుకు వెళ్ళడానికి, ముందుకి దూసుకుపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీరు ఖచ్చితంగా కూడా వర్క్ మీద ఎఫర్ట్ పెట్టాలి. ఎఫర్ట్ పెడితేనే శని భగవానుడు మీకు ఇబ్బందులు కలిగించినా కూడా మీకు సానుకూలమైన ఫలితాలు, చాలా వరకు సానుకూలమైన ఫలితాలే ఇవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ద్వితీయంలో రాహు కూడా, మరి ఈ రాశికి చెందిన జాతకులకి రాహు ఉన్నాడు, ద్వితీయంలో రాహు ఉన్నాడు. ఈ రాహు గురుడి ఇంట్లో ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా రాహు మిమ్మల్ని మ్యానిపులేట్ చేసినప్పటికీ, అంటే ఒక రాంగ్ రూట్లోకి మిమ్మల్ని వెళ్ళమని ప్రోత్సహించినప్పటికీ కూడా ఆర్థిక పరంగా కానీ ఇతరత్రా పరంగా కానీ మీకు మంచి ఫలితాలను ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా kumbha rashi వాళ్ళకి ఆర్థిక పరంగా మీకు చాలా అభివృద్ధి, అంటే ఈ 2024వ సంవత్సరం కాడి నుంచి ఆర్థిక పరంగా kumbha rashi వాళ్ళకి చాలా వరకు అత్యద్భుతమైన అభివృద్ధి ఉంటుంది. చాలా వరకు వాళ్ళకి ఆర్థిక పరంగా వాళ్ళు మంచి పొజిషన్కి వెళ్తారు, బాగా డబ్బులు వస్తాయి, అన్ని రకాలుగా కూడా డబ్బులు వస్తాయి, మంచి అవకాశాలు వస్తాయి, సమాజంలో గౌరవ మర్యాదలు దక్కుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇలాగా ప్రతిదీ కూడా kumbha rashi వాళ్ళకి అనుకూలమైన ఫలితాలే ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి.
ఆరోగ్యపరంగా మాత్రం వీళ్ళకి అష్టమంలో కేతు సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా మరి దీర్ఘకాలికంగా వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాల్లో వాటిల్లో కూడా మీరు ప్రయాణం చేసేటప్పుడు, వెహికల్స్ మీద ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఈ కంటికి సంబంధించిన సమస్యలు, ఈ ఉదరానికి సంబంధించిన సమస్యలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువగా అవకాశాలు. అలాగే ఇక్కడ ఇంకొక విషయం, పరనింద కూడా ఉంటుంది. అంటే మీ బంధువులే మీకు మీ మీద ద్వేషం పెంచుకోవటం, మీ యొక్క డెవలప్మెంట్ని చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోవటం, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా అవమానించాలని, మిమ్మల్ని ఏదో విధంగా బాధ పెట్టాలని వాళ్ళు ప్రయత్నాలు చేయటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏది జరిగినప్పటికీ కూడా kumbha rashi వాళ్ళు మొక్కవోని పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో మీరు ఖచ్చితంగా కూడా మరి మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో, మీ యొక్క గమ్యం ఏదైతే ఉందో దాని ప్రకారంగా మీరు ఖచ్చితంగా కూడా మీరు చిత్తశుద్ధితో మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో మీరు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఆత్మబలంతో, ఆత్మవిశ్వాసంతో కనుక పనిచేస్తే ఖచ్చితంగా మీకు ఈ 2024వ సంవత్సరం అంతా కూడా మీకు అత్యధికంగా మంచి ఫలితాలే, ఆర్థిక పరంగా మీకు మంచి ఫలితాలే ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే కుజుడు ఎవ్రీ 45 డేస్కి సుమారుగా ఆయన ఒక స్థితి నుంచి ఇంకో స్థితికి మారుతాడు, ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడు. కాబట్టి ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకు ప్రస్తుతం జన్మరాశిలోనే కుజుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి కొంచెం ఆవేశపూరిత నిర్ణయాలు, కోపాన్ని తగ్గించుకోవటం, ఆవేశపూరిత నిర్ణయాలు చేయకుండా ఉండటం, అనాలోచిత నిర్ణయాలు చేయకుండా ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీరు ఆ విషయాల్లో మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి షూరిటీ సంతకాలు కానీ, షూరిటీలు కానీ, హామీలు కానీ ఎట్టి పరిస్థితులు ఇవ్వకండి. అలాగే సాధ్యమైనంత వరకు మీరు ఎంత ఎఫర్ట్ పెడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి, మీరు ఎంత కష్టపడితే అంత మంచి ఫలితాలు ఉంటాయి, మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత మంచి ఫలితాలు. హార్డ్ వర్క్ని నమ్ముకోండి, మీ శ్రమను నమ్ముకోండి, మీ ప్రతిభను నమ్ముకోండి, మీ ప్రతిభా పాటవాలను నమ్ముకోండి, ఖచ్చితంగా కూడా మీకు మేలు జరుగుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. అయితే చిన్న చిన్న ఇబ్బందులు అనేది వెరీ కామన్గా ఉంటాయి. జన్మరాశిలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి దాన్ని పట్టించుకోకుండా నిత్యము కూడా శని నామస్మరణంతో మీరు శని ఎప్పుడు కూడా శని జపం చేయటం, శని నామస్మరణ చేయటం, మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించడం, మేధో దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయటం, దానికి తోడు ఆత్మవిశ్వాసం సడలిపోకుండా ఎప్పుడూ కూడా మీరు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాలను పఠించడం, అలాగే హనుమాన్ చాలీసా పఠించడం, ఇటువంటివన్నీ చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించమని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.